వారు రచించినటువంటి ఏదైతే కాన్స్టిట్యూషన్ ఉందో దాన్ని ఇప్పటికి కూడా అమల్లోకి ఉంది, ఇంకా ముందు కూడా కొనసాగుతుంది. అంబేద్కర్ గారు
దగ్గర చేస్తే లేపుతలేదు నువ్వు.
కేవలం ఒక మతానికో ఒక కులానికో చెందినటువంటి వాడు కాదు.
అందుకే లేపుతలేదు.
సమాజంలో
కాన్ఫరెన్స్ పెట్టు.
ఈ సమాజాన్ని లో మార్పు తీసుకురావాలి, మార్పు రావాలి, హెచ్చు తగ్గులు పోవాలి, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అనేటటువంటి భావన ఉండకూడదు. మానవతా దృక్పథంతో మనుషులందరినీ ఒక్కదాటిపై నడిపించాలనేటటువంటి దృక్పథంతో పనిచేసినటువంటి వ్యక్తి.
వాడే ఒకటి ఉండగా ఇంక
సమాజ స్థాపన చేయాలి అనేటటువంటి దృక్పథంతో అనేటటువంటిది బాగా విశ్లేషించాల్సిన అవసరం. ఇది జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేటటువంటిది బాగా ఆలోచన పెట్టాల్సిన అవసరం. నిజంగా కూడా ఉన్నవారు లేనివారు ఈ వ్యత్యాసం ఎప్పటికుంటుందా? సమానత్వం రాదా? ఈ హెచ్చుతగ్గులు ఉన్నంత కాలం మానవతా దృక్పథం నడవదు. మానవతా దృక్పథం నడవాలంటే అందరూ కూడా సమాన స్థాయిలో జీవించేటటువంటి పరిస్థితి నిర్మాణం కావాలి. అందుకని ఈరోజు ప్రభుత్వాలు నిజంగా కూడా వెనుకబడ్డ తరగతులను కూడా పైకి తీసుకురావడానికి చాలా రకాల ఆలోచన చేస్తున్నారు. కానీ అవి ఇంకా అమల్లోకి రావడం లేదు, అవి ఇంకా సరి అయినటువంటి ఎగ్జిక్యూషన్ లేవు. ముఖ్యంగా ఈ రిజర్వేషన్ పాలసీ మీరు ఎవరు కూడా తప్పుగా భావించొద్దు నేను చెప్పేటటువంటి విషయాన్ని. ఈ రిజర్వేషన్ పాలసీలో ఏదైతే మొదటి తరం అనుభవించిందో ఆ తరం వాళ్ళు పైకొచ్చారు, వారే అనుభవిస్తున్నారు. తదుపరి తరం వాళ్ళకు కూడా ఆ రిజర్వేషన్ పాలసీ కావాలి, రావాలి, వాళ్ళు కూడా అనుభవించేటువంటి పరిస్థితి నిర్మాణం కావాలి. కాబట్టి రాజ్యాంగంలో మీరు అనుకున్నట్టు మార్పు రావద్దని కాదు, అవసరం ఉన్న దగ్గర మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రిజర్వేషన్ పాలసీ అడుగులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చెందేటటువంటి విధంగా మార్పులు తీసుకురావాల్సిన అవసరం.
ఎందుకంటే ఇప్పుడు ఆర్థికంగా, సామాజికంగా ఒక స్థాయిలోకి వచ్చిన వ్యక్తి సమాజ స్థాపనలో వారు కూడా పైనే ఉన్నారు. కాబట్టి వారు అనుభవించకుండా వారి అవకాశాలను కింది వారికి ఇచ్చేటటువంటి ప్రయత్నం జరగాలి. ఈ మార్పు అనేది జరిగినప్పుడే మనం ఈ సమాజ స్థాపనలో వారికి కూడా అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళు అవుతాం. వారికి తప్పకుండా అవకాశం వచ్చేటటువంటి ప్రయత్నం జరగాలి. కాబట్టి రిజర్వేషన్ పాలసీస్లో కొంత మార్పులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని విషయంలో మీరు కూడా గమనించి అవసరం ఉన్న దగ్గర మీరు కూడా వాయిస్ రేజ్ చేసి తప్పకుండా మా వరకు ఈ రిజర్వేషన్ పాలసీ వచ్చేటట్టుగా ప్రయత్నం చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, జై హింద్, జై తెలంగాణ, జై అంబేద్కర్.